నా పేరు అనూహ్య, మా ఊరు చిట్టెట్పల్లి. మేమిద్దరం 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. మేము ఇంటర్ చదివేటప్పుడు ప్రేమించుకుంటున్నాం. వాళ్ళది తక్కువ కులమని మా ఇంట్లో నాకు పెళ్లి చేస్తారని మేము ఇంట్లో నుండి వచ్చేసినాం. మా ఇంట్లో వాళ్ళ నుండి మాకు ప్రాణహాని ఉంది, అందుకని మేము పారిపోయి పెళ్లి చేసుకున్నాం. అందుకని మాకు పోలీసు రక్షణ.
నా పేరు వంశీ, తన పేరు అనూహ్య. మేమిద్దరూ 7 సంవత్సరాలుగా ఇంటర్ నుంచి ప్రేమించుకుంటున్నాం. ఇంటర్ నుంచి ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు మా వేరే కులమని వాళ్ళ ఇంట్లో ఒప్పుకోవడం లేదు మా ప్రేమని. తనకి వేరే పెళ్లి చేయడానికి చూస్తున్నారు. అందుకే తను వచ్చేసింది. నేను వచ్చేస్తే మేమిద్దరు పెళ్ళి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాం. మాకు పోలీస్ రక్షణ కల్పించాలని పోలీసు వారిని కోరుకుంటున్నాం.
బాబు.
వంశీ, తన పేరు అనూహ్య, మా చౌడేపల్లి, చిత్తూరు జిల్లా. మేము 7 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో మా తక్కువ కులం అని వాళ్ళ ఇంట్లో మా లవ్ ప్రేమ పెళ్ళి అనుమతించలేదు. అందుకని వాళ్ళ ఇంట్లో సంబంధం చూడడం వల్ల మేము పారిపోయి పెళ్లి చేసుకున్నాం. మా వాళ్ళ వల్ల, వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ వల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. చంపేస్తామని ప్రాణభయం ఉంది. అందుకని మీకు విన్నవించుకుంటున్నాం.